అనగనగా ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉండేవాళ్ళు. సత్యం, శివం. మొదటివాడు సత్యం నిదానస్తుడు. ఏ పనన్నా చేసేటప్పుడు ముందు వెనక ఆలోచించి మంచి చెడులు చూసుకొని ఆ పని చేస్తూ ఉండేవాడు. ఇక రెండోవాడు శివం తొందరపాటు గలవాడు. ఏ పనినన్నా చేసేటప్పుడు మంచి చెడులు ఆలోచించడం శివంకు అలవాటు లేదు. ఒక పని నచ్చితే చాలు, ఆ తర్వాత ఏం జరుగుతుంది అని ఆలోచించకుండా త్వర త్వరగా ఆ పనిలో పడిపోతాడు. తల్లిదండ్రులు వాళ్ళిద్దరినీ చూసి ఎంతగానో సంతోషపడేవారు. అయితే సత్యం, శివం వారుకున్న పొలంలోనే వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళు అంతో ఇంతో చదువుకున్న వాళ్ళే అయినా ఉన్న పొలంలోనే వ్యవసాయం చేస్తూ ఆ ఊర్లోనే ఉండి తల్లిదండ్రులు చూసుకోవడం మంచిదనిపించింది. సత్యం ఆ పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటాడు. కానీ శివం మాత్రం ఏకాగ్రత లేకుండా ఆ పనిని ఏదో చెయ్యాలి అన్నట్టు చేస్తూ ఉంటాడు. ఇలా ఉండగా ఒకరోజు తన ఊరిలో ఉన్న పాత స్నేహితుడు రవి వస్తాడు.
రవి, ఎలా ఉన్నావు? ఎంతకాలమైంది నిన్ను చూసి? ఎన్నాళ్ళైంది ఊరి నుండి వెళ్ళి, ఇన్నాళ్ళకి తిరిగి వచ్చావన్నమాట. అబ్బో, నిన్ను చూస్తుంటే చాలా మారిపోయినట్టు ఉన్నావే. నీ బట్టలు, నీ స్టైలు అన్నీ మారిపోయాయి రవి. ఇంతకీ నువ్వెలా ఉన్నావు? పట్నంలో నీ బిజినెస్ ఎలా సాగుతుంది? నాకేంరా, చాలా బాగున్నాను. పట్నంలో బిజినెస్ కదా, మంచి లాభాలు, ఉండడానికి డబ్బు, ఇల్లు, ఇంకేం కావాలి పట్నంలో? ఇంకా నేనే పట్నంలో 4 రోజులు సెలవు పెట్టి ఊరిలో ఉన్నామని వచ్చాను. ఊరికి వచ్చి మిమ్మల్ని అందరినీ చూసి వెళ్దామని మీకందరికీ బహుమతులు కూడా తెచ్చాను. బహుశా మీరు ఎప్పుడూ ఇలాంటి వస్తువులు ఎప్పుడూ చూసిండ్రు. అన్నీ గొప్ప గొప్పవి తెచ్చాన్రా, రండి చూపిస్తాను.
అలా అన్నదమ్ములిద్దరినీ తీసుకొని వెళ్ళి ఏవో బహుమతులు కూడా ఇచ్చి పంపిస్తాడు.
అబ్బా, చూసావా అన్నయ్య, ఇవన్నీ ఎంత బాగున్నాయో? నేనప్పటికీ చెప్తూనే ఉన్నాను, పట్నం వెళ్తే మంచి మంచి జీతాలు వస్తాయి, ఇలాంటివి బోల్డ్ కొనుక్కోవచ్చని. నువ్వేమో నా మాట వినకుండా ఇక్కడే ఉందామంటావు. ఇక్కడుంటే ఏమొస్తుందన్నయ్యా? ఇదే ఊర్లో ఇలాగే పడి ఉండాలి. ఇప్పటికైనా నా మాట విను. రవి చెప్పాడు కదా, తనతో వెళ్తే ఉద్యోగం ఇప్పిస్తానని. మనం కూడా తనతో పాటు వెళ్దాం. మంచి జీతం తీసుకొని ఇలాంటి వస్తువులు బోల్డ్ అని కొనుక్కొని హాయిగా ఉన్నాం. ఏమోరా, ఏం సుఖమో ఏమిటో. ఉద్యోగం చేస్తాము, డబ్బులు వస్తాయి, అంతవరకు ఓకే. కానీ నాకెందుకో ఈ ఊరు వదిలిపెట్టి రాబుద్దేదు. ఈ ఊరిలో ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. అలాగే అమ్మా నాన్నల దగ్గర కూడా ఉండొచ్చు.
మనం ఎక్కడికో వెళ్ళిపోతే వాళ్ళిద్దరూ ఏమైపోతారు చెప్పు. కావాలంటే నువ్వు వెళ్ళు రవితో పాటు, మరేం పర్వాలేదులే. మన పొలాలు చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా. నేనిక్కడే ఉండి హాయిగా పనిచేసుకుంటాను.
సత్యం అలా చెప్పడంతో శివం ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. శివంకి గొప్పగా బ్రతకాలి, సుఖంగా ఉండాలి అని కోరిక. అయితే శివంకి అన్నయ్యన్నా తల్లిదండ్రులన్నా ఎంతగానో ప్రేమ ఉంది. అందుకే సత్యం చెప్పిన దానికి కాదనలేక ఊరుకుండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సత్యం శివం కలిసి ఎప్పటిలాగా పొలానికి బయలుదేరారు. దారిలో వెళుతూ ఉండగా ఎండ ఎక్కువయ్యి ఇద్దరికీ కళ్ళు తిరిగి పడిపోయారు. అయితే అటుగా వచ్చిన రవి వాళ్ళిద్దరినీ చూడనే చూశాడు. కానీ ఏమీ ఎరగనట్టు, ఏదో అర్జెంటు పని ఉన్నట్టు అక్కడ నుంచి నెమ్మదిగా తప్పించుకున్నాడు. దీన్నంతటినీ కొంచెం తెలివిగా ఉన్న సత్యం గమనిస్తూనే ఉన్నాడు. ఎవరో ఇద్దరు వ్యక్తులు వాళ్ళిద్దరికీ సహాయం చేయడం వలన వాళ్ళిద్దరూ పైకి లేచి ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకొని సత్యం ఇలా అన్నాడు.
చూసావారా, మన ఇద్దరం పడిపోయామని తెలిసి చూసిన రవి మన ఇద్దరినీ లేపకుండా మనల్ని పట్టించుకోకుండా నెమ్మదిగా అక్కడి నుండి జారుకున్నాడు. అదంతా నా కళ్ళారా చూశాను. స్నేహితుడు అనేవాడు మనకి సహాయం చేయాలి అనుకున్నవాడు ఏమాత్రం అలా చెయ్యడు. తను అలా చేస్తాడని నేను అసలు అనుకోలేదు. నువ్వేమో తను చెప్పిన గొప్పలన్నీ విని తన వెనక వెళ్ళాలని నిర్ణయించుకున్నావు. అందుకే నీకు ఈ సంగతి ఖచ్చితంగా చెప్పాలనిపించింది. శివ, వాడు సరైన వాడు కాదురా, నా మాట విను. తొందరపడి వాడితో మాత్రం వెళ్ళాలని అనుకోకు. ఏంటన్నయ్యా నువ్వు అంటున్నది? మనిద్దరం కళ్ళు తిరిగి పడినప్పుడు రవి చూశాడా? నేను గమనించనే లేదే. అయితే చూసి కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడా? పోనీలే అన్నయ్యా, తనకేదో పని ఉండింటుంది. తను ఏమన్నా మనలాగా ఊర్లోనే ఉన్నాడా? పట్నం నుండి వచ్చినవాడు, కొన్ని రోజులు మన ఊర్లో ఉండి వెళ్ళిపోయేవాడు. ఇక్కడ కూడా బోల్డన్ని పనులు నింటాయి. అదీ కాక ఏదో అర్జెంటు పని మీద వెళ్ళవలసి వచ్చింటుంది. లేకపోతే మనల్ని చూసి మనకి సహాయం చేయకుండా వెళ్ళిపోడు. లేదా మనం పడిపోవడం తను చూసిండకపోయిండొచ్చు. నువ్వెందుకో రవిని అపార్థం చేసుకుంటున్నావన్నయ్యా. శివ, నువ్వు మంచివాడివి కాబట్టి నీకందరూ మంచిగానే కనిపిస్తారు. కానీ నీ మంచితనం నీకు ముప్పు తెచ్చిపెట్టకూడదు. అది అర్థం చేసుకో.
వాడు మన ఇద్దరినీ చూడడం, పడిపోయామని గమనించడం నేను నా కళ్ళారా చూశాను. కానీ వాడు మనం చూడలేదేమో అనుకొని అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోయాడు. మనకి సహాయం చేయాలని రవి అనుకోలేదు. అది నాకు స్పష్టంగా అర్థమయ్యింది. ఆపదలో ఉన్నప్పుడు సహాయం చెయ్యని వాడు మనకి ఏ రకంగానూ సహాయపడలేడు. నా మాట విను, రవితో ఎక్కువ స్నేహం పెంచుకోవడం మంచిది కాదని నాకు అనిపిస్తుంది. పట్నంలో వాడు ఏం చేస్తాడన్నది మనకి తెలీదు. వాడు వెళ్ళిపోయి చాలా రోజులే అయ్యింది. ఇప్పుడు వచ్చి నేను చాలా గొప్పగా బ్రతుకుతున్నాను అంటే మనం నమ్మడం మంచిది కాదు అని నాకు అనిపిస్తుంది.
అలా సత్యం చెప్తూ ఉంటే శివంకి ఏమాత్రం నచ్చలేదు. శివ రవిని ఎంతగానో నమ్ముతున్నాడు. అంతేకాదు, రవిలాగా గొప్పగా బ్రతకాలని అనుకుంటున్నాడు. అందువల్ల సత్యం చెప్పే మాటలు శివ చెవికి ఎక్కలేదు. ఏదైనా విషయాన్ని బలంగా నమ్మినప్పుడు, కోరుకున్నప్పుడు పక్క వాళ్ళు ఏం చెప్పినా మనసు ఒప్పుకోదు. మనం నమ్మిందే నిజంగా తోచేటట్టు చేస్తుంది. ఇప్పుడు శివ పరిస్థితి కూడా అంతే.
రవి, నిన్న నేను మా అన్నయ్య పొలానికి వెళ్తున్నప్పుడు కళ్ళు తిరిగి కింద పడిపోయాం. ఆ సంగతి తెలుసా నీకు? మా అన్నయ్య ఏమో నువ్వు అదే సమయానికి అక్కడికి వచ్చావని, మమ్మల్ని చూశావని చెప్తున్నాడు. మమ్మల్ని చూసిన వాడివైతే మాకు సహాయం చేయకుండా అక్కడి నుండి ఎందుకు వెళ్ళిపోయావు? నేనా? మీరిద్దరూ పడిపోవడం చూశానా? నేనసలు నిన్న ఊర్లోనే లేను. మీ అన్నయ్య ఎవరిని చూసి ఎవరనుకున్నాడో. అయినా నేనొక మాట చెప్పనా? చిన్నప్పటి నుండి మీ అన్నయ్యకి నేనంటే పడదులే. అందుకనే నీకు ఏదో నాలుగు మాటలు చెడ్డ మాటలు చెప్పి ఉంటాడేమోలే నా అనుమానం ప్రకారం. ఎందుకంటే నువ్వు నాతో ఎక్కువ సన్నిహితంగా ఉన్నావు కదా. లేకపోతే మీరిద్దరూ పడిపోయారు చూసిన వాడిని మీకిద్దరికి సహాయం చేయకుండా ఎక్కడికి వెళ్ళిపోతాను చెప్పు? అబద్ధం చెప్తున్నాడు మీ అన్నయ్య. సరేలే, అదంతా పక్కన పెట్టు. శివా, నువ్వు నాతో పాటు పట్నం వస్తానన్నావు కదా, ఆ సంగతి ఏం చేశావు? ముందు అది చెప్పు. నీకు ఉద్యోగం ఇప్పిస్తాను అని చెప్పానా? నీలానే ఒకడు నా స్నేహితుడు నన్ను నమ్మి నాతో పాటు వచ్చేశాడు. ఇప్పుడు ఎంత గొప్ప బిజినెస్ మ్యాన్ అయ్యాడో తెలుసా నీకు?
నీకెలాగో ఈ పల్లెటూరు వాతావరణం, ఈ వ్యవసాయం ఎలాగో నచ్చవు అంటున్నావు కదా. నాతో పాటు పట్నం వచ్చేసాయి. మరేం లేదు, ఇక 3 రోజుల్లోనే నేను పట్నం వెళ్ళిపోతున్నాను. నేనిప్పుడు వెళ్ళానంటే ఇంకా 5-6 సంవత్సరాల దాకా ఇక్కడికి రాను. నువ్వు ఇప్పుడు రాకపోతే మళ్ళీ నీకు ఈ అవకాశం కూడా దొరకదు, చూసుకో. ఈలోపే సత్యంతో మాట్లాడి, మీ తల్లిదండ్రులతో మాట్లాడి నీకు రావాల్సిన ఆస్తిని రాపించుకొని అలాగే డబ్బులు కూడా తీసుకొనిరా. దానిని 10 ఇంతలు చేసే పూచి నాది. ఉద్యోగం కుదరకపోతే వ్యాపారం, వ్యాపారం కుదరకపోతే ఉద్యోగం. ఇలా పట్నం వెళ్తే ఎన్నో అవకాశాలు. ఇక్కడే ఉంటే ఎదుగు బదుగు ఉండదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. తెలిసిందా? ఇది నీ జీవితం, నీ నిర్ణయం. ఎవరి మీదైనా ఆధారపడినా నువ్వే నష్టపోతావు. ఇంతకు మించి నేను చెప్పలేను బాబు. మీ అన్నయ్య మాటలు విని నువ్వు ఇక్కడే ఉండాలని నిర్ణయించుకుంటే అది నీ ఇష్టం. నేను కాదని చెప్పను, కానీ నష్టపోయేది మాత్రం నువ్వే. మనం సుఖంగా బ్రతకాలి అనుకుంటే జీవితంలో ఇలాంటివి కొన్ని కొన్ని అడుగులు వెయ్యక తప్పదు. మొదట్లో భయంగా అనిపించినా ఆ తర్వాత జీవితం అంతా సుఖంగా బ్రతకచ్చు. నేను చెప్పేది నీకు అర్థమవుతుందే అనుకుంటున్నాను. ఇవాళ నీకు నీతి బోధలు చేసే మీ అన్నయ్య తర్వాత పెళ్ళయ్యాక తన బ్రతుకు తను చూసుకోకుండా ఉంటాడా? ఆ వచ్చిండే భార్య ఇక్కడ కాదు పట్నంలో వెళ్ళి బ్రతుకుదామంటే వెళ్ళిపోతాడా లేదా? కానీ నువ్వు అప్పుడు నీకు ఈ అవకాశం మళ్ళీ రాదు. కాబట్టి బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకో. అసలు డబ్బులు ఎందుకు తీసుకురమ్మంటున్నానంటే, కొన్ని కొన్నిసార్లు మనం కొంచెం ఖర్చు పెట్టితే దాని తర్వాత 10 ఇంతలు రాబట్టుకోవచ్చు. లేదంటే అసలు డబ్బులు అడగనే అడిగేవాణ్ణి కాదు.
రవి మాటలకి శివ తను ఏదో ఒకటి సాధించాలి, సాధించాలి అంటే పట్నం ఖచ్చితంగా వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు రాత్రి శివ ఇంటికి వెళ్ళిన తర్వాత సత్యంతో,
అన్నయ్య, నువ్వు ఏమైనా అనుకో, నువ్వు ఎన్నైనా అనుకో, నేను మాత్రం రవితో పట్నం వెళ్ళడానికి నిర్ణయించుకున్నాను. నువ్వు చెప్పావు వాడు మనం పడిపోయినప్పుడు చూశాడు కానీ సహాయం చెయ్యలేదు అని. నేను ఆ విషయం వాడిని అడిగాను. వాడు ఆ రోజు అసలు అటువైపు రానేలేదట. బహుశా నువ్వు వేరే వాడిని చూసి రవి అనుకొని పొరపాటు పడింటావు. నువ్వు కూడా కళ్ళు తిరిగి పడిపోయావు కదా, ఆ పొరపాట్లో ఎవరినో చూసి రవి అనుకో అంటావు. రవి అటువంటి వాడు కాదన్నయ్యా. రవి మనకు బోలెడంత సహాయం చేస్తాను అంటున్నాడు. మనం తీసుకువెళ్ళిన డబ్బులు 10 ఇంతలు చేస్తాను అన్నాడు. ఇంతకంటే మనకేం కావాలి చెప్పు?
రేపో మాపో నీకు పెళ్ళవుతుంది. ఆ తర్వాత నేను పెళ్లి చేసుకోవాలి. మనకు పెళ్ళయ్యాక మన భార్యని, మనకు పుట్టే పిల్లల్ని, ఆ తర్వాత పుట్టే పిల్లల్ని బాగా చూసుకోవాలి అంటే డబ్బులు కావాలి కదా. మనమంటే సర్దుకొని బ్రతకవచ్చు, కానీ వేరే వాళ్ళకు కూడా సర్దుకొని బ్రతకమని చెప్పలేం కదా. నేను ఖచ్చితంగా రవితో వెళ్ళిపోతాను.
శివం మాటలకు సత్యం నోరెళ్ళబెట్టాడు. అసలు ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి గొడవలు ఇంట్లో వస్తాయని ఎప్పుడూ ఊహించలేదు. తల్లిదండ్రులు ఇద్దరికీ మంచి చెడులు చెప్తూ ఎంతో జాగ్రత్తగా పెంచుకుంటూ వచ్చారు. తమ్ముడు కేవలం ఆశ వల్లనే ఇటువంటి వాటిల్లో ఇరుక్కున్నాడని బాగా తెలుసు. ఇక శివంకి ఏం చెప్పినా వినడు అని సత్యానికి బాగా అర్థమయ్యింది. దానితో మౌనంగా ఊరుకుండిపోయాడు. అయితే శివం అనుకునిందంతా మరుసటి రోజు కుటుంబ సభ్యుల ముందు బయటపెట్టాడు. తనకు రావాల్సిన వాటా ఆస్తి పంచివ్వాలని, దానిని అమ్ముకొని డబ్బులు తీసుకొని పట్నం వెళ్తానని తల్లిదండ్రులకి చెప్పాడు.
శివ, నువ్వు ఎదగాలనుకోవడంలో తప్పులేదు. అలాగని పట్నంలో వెళ్ళి మంచి స్థాయికి రావాలనుకోవడం కూడా తప్పు కాదు. నీకు అదే ఇష్టమైతే నువ్వు అదే పని చెయ్యవచ్చు. కానీ ముందు అక్కడ పరిస్థితులు ఏమిటో, నువ్వు ఎంతవరకు నిలదొక్కుకోగలవో, నీకు అవకాశాలు ఏమిటో అవన్నీ చూసుకొని రా. ఇంతలోనే ఆస్తి పంచి ఇవ్వమని అడగడం ఏమాత్రం బాగోలేదు. చిన్నతనం నుండి మీరిద్దరూ ఎప్పుడు కలిసి ఉండాలని, ఆస్తి గొడవలు కానీ డబ్బు గొడవలు కానీ మీ ఇద్దరి మధ్య ఎప్పటికీ రాకూడదని ఎంతో కోరుకున్నాను. ఇప్పుడు నువ్వు ఆస్తి పంచివ్వమని మమ్మల్ని అడగడం మాకెంతో చాలా బాధగా ఉంది. ముందు నువ్వు అక్కడికి వెళ్ళి ఎలా ఉన్నాయో పరిస్థితులు చూసుకొని రా. అప్పుడు నీకు ఎంత డబ్బులు కావాలో అంత డబ్బు నేను సమకూరుస్తాను. అయితే ఆస్తి మాత్రం పంచివ్వలేను, నీకు డబ్బైతే ఇవ్వగలను. నాకు తెలుసు మీరు ఇలానే అంటారని. నేను చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాను కదా నాన్న. మీరెప్పుడు సత్యానికే వంత పాడుతారు. నా మాట ఎప్పుడు విన్నారు కనుక? నాకు చిన్నప్పటి నుండి ఇది అలవాటే. చిన్నప్పటి నుండి ఈ ఇంట్లో వాడంటేనే ఇష్టం, నేనంటే ఎవ్వరికీ ఇష్టం లేదు. నేను ఎదగడానికే డబ్బులు అడుగుతున్నాను కానీ ఏదో దుబారు ఖర్చు చేయడానికి కాదు. అక్కడ పరిస్థితులన్నీ చూసి తర్వాత వచ్చి డబ్బులు తీసుకొని వెళ్ళడానికి అక్కడ అవకాశం ఉందో లేదో. డబ్బులు తీసుకొని వెళ్ళేదేదో నాతో పాటు తీసుకొని వెళ్ళక పరిస్థితులన్నీ చూసి మళ్ళీ ఇక్కడకు వచ్చి డబ్బులు తీసుకొని వెళ్ళడం అక్కడ వీలుందో లేదో ఇదే అన్నయ్య కానీ అడిగి ఉనింటే ఆలోచించకుండా ఇచ్చేవాళ్ళు. అవునా కాదా? మీరు నా పట్ల పక్షపాతం చూపిస్తున్నారు. నాకు ఈ విషయం ముందు నుండే తెలుసు నాన్నా, కానీ నేనెప్పుడు ఈ విషయం పెద్దగా పట్టించుకోలేదు. నాకు నేను సర్ది చెప్పుకుంటూ అలాంటిదంటూ ఏమీ ఉండదులే అని నాకు నేను నచ్చ చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుంది. కాస్త డబ్బులు నేను అడిగినంత మాత్రాన ఇలా చేస్తారా?
ఇవేం మాటల్రా శివ, నిన్ను సత్యాన్ని ఎప్పుడూ వేరువేరుగా చూడలేదు మేము. మేమే కాదు, ఏ తల్లిదండ్రులు పిల్లల్ని వేరువేరుగా చూడరు. ఎందుకంటే వాళ్ళిద్దరూ అన్నా వాళ్ళకి ప్రాణమే. సత్యంకు ఏది మంచి ఏది చెడు అని ఆలోచించే జ్ఞానం ఉంది. తను ఏమి చేసినా ఆలోచించి చేస్తాడు. అందుకే తను ఏమి చెప్పినా మేము వ్యతిరేకించవలసిన అవసరం ఇప్పటి వరకు రాలేదు. దానిని నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. కానీ నువ్వు చిన్నవాడు కనుక అంతో ఇంతో ఆకతాయితనం ఉంది. అందుకే కొన్ని విషయాలు తెలిసి తెలియకుండా ముందుకు వెళుతూ ఉంటావు. ఎక్కడైనా పడితే నువ్వే కదా ఇబ్బంది పడేది. అందుకే నాలుగు జాగ్రత్తలు చెప్తాము. అంత మాత్రాన పక్షపాతం చూపిస్తున్నాము అంటున్నావా? నువ్వు వేసే అడుగు సరైందో కాదో, నువ్వు వెళ్ళే దారి మంచిదో కాదో చూడవలసిన బాధ్యత మాకుంది కదా. సత్యం ఏ రోజు చెడ్డదారిలో వెళ్ళలేదు, తొందరపడి నిర్ణయాలు తీసుకోలేదు. కానీ నువ్వు నేను అనుకున్నదే ధర్మం, నేను వెళ్ళే దారి సరైనదే అనుకుంటున్నావు. ఇంతమంది చెప్తున్నా నువ్వు అక్కడికి వెళ్ళడానికి నీ నిర్ణయాన్ని మార్చుకోవడం లేదు. సత్యం అలా ప్రవర్తించడు. అయినా సత్యం జరిగినవన్నీ చెప్తూనే ఉన్నాడు. రవి సరైన వాడు కాదని సత్యానికి అనిపిస్తుంది. అటువంటిది నువ్వు వాడితోనే వెళ్ళి డబ్బు కూడా తీసుకొని ఆ మాత్రం భయం మాకు ఉంటుంది కదా. నువ్వు సత్యాన్ని నమ్మకపోవచ్చు, కానీ వాడిపై మాకు చాలా నమ్మకం ఉంది.
అదేనమ్మా నేను చెప్తున్నది. మీకు వాడిపై చాలా నమ్మకమే ఉంది. ఆ సంగతి నాకు బాగా తెలుసు. అందుకే నా దారి నేను చూసుకోవాలని నిర్ణయించుకున్నాను. నేనెప్పుడు ఈ సంగతి ఇంత తీవ్రంగా ఆలోచించలేదు. కానీ అసలు విషయానికి వస్తే జీవితం ఇలా ఉంటుందని నాకిప్పుడు అర్థమయ్యింది. నీకు ఒక సంగతి అడుగుతాను చెప్పు. ఒకవేళ అన్నయ్యకి పెళ్ళయ్యాక తనకి ఇక్కడ నచ్చకపోతే, తన భార్య ఇక్కడ ఉండకూడదు పట్నం వెళ్ళిపోదాము అంటే, వచ్చే డబ్బులు సరిపోవడం లేదు అంటే తను వేరే దారి వెతుక్కోకుండా ఉండగలడా? పట్నం వెళ్ళిపోకుండా నా కోసం ఏమైనా ఆగుతాడా? నువ్వే చెప్పు. అప్పుడు నాకు అటువంటి అవకాశం రాదు. ఇప్పుడు రవి ఉన్నాడు కాబట్టి మంచి ఉద్యోగం చూపిస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఈ అవకాశం వదులుకుంటే నేను మళ్ళీ మళ్ళీ ఏం చేయగలుగుతాను? ఇప్పుడు రవి వెళ్ళాడంటే 5-6 ఏళ్ల దాకా తిరిగి రాడు. అప్పుడు దాకా నేను ఎదురు చూడవలసి వస్తుంది. అన్నయ్య మాత్రం తాను ఎదిగితే చాలు, నేను ఎలా ఉన్నా పర్వాలేదు అని అనుకుంటున్నాడని నాకు అనిపిస్తుంది. అందుకే నేను పట్నం వెళ్ళి ఎదుగుతానంటే ఇంత గొడవ చేస్తున్నాడు. అయినా రవి సంగతి మీకు చెప్పాల్సిన అవసరమేముంది? అంటే నా అనుమానం నిజమే. వాడికి నేను అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు. రవి అంటే కూడా ఇష్టం లేదు. అందుకే ఈ విషయాలన్నీ మీకు చెప్పి నా మీదకి ఉసుకొలిపాడు. ఇప్పుడు నేను అనుకున్నవన్నీ బలపడ్డాయి. అదంతా కాదమ్మా, నాకు రావాల్సిన వాటానే కదా నేను అడుగుతున్నాను. నేను దాన్ని ఏం చేసుకుంటానో మీకు వద్దు. నాకు రావాల్సిన వాటా ఆస్తి డబ్బులు ఇప్పించండి చాలు. ఆ తర్వాత నేను ఎదుగుతానో ఇబ్బంది పడతానో మీకు వద్దు. ఇంతకంటే మీకు ఏమీ చెప్పలేను.
శివ మొండితనానికి తల్లిదండ్రులు కూడా ఏమీ చేయలేకపోయారు. ఎన్ని విధాలుగా నచ్చచెప్పాలని చూసినా శివ అన్నీ వంకరగానే చూస్తున్నాడు. ఆ సమయంలో శివ బుద్ధి ఆ మాత్రమే పనిచేసింది. దాని ఫలితంగా వాళ్ళు ఆస్తి పంచడం తప్పలేదు. తనకు రావాల్సిన ఆస్తిని తీసుకొని అమ్మి సొమ్ము చేసుకొని ఆ డబ్బుతో శివ రవితో వెళ్ళడానికి సిద్ధమయ్యాడు.
రవి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? నన్ను కూడా తీసుకువెళ్ళు. నేను నీతో పాటే కదా వచ్చాను. నాకు ఉద్యోగం తీసిస్తాను అన్నావు, లేకపోతే వ్యాపారమన్నా చేసిస్తాను అన్నావు. దానికోసం డబ్బు కూడా తీసుకున్నావు కదా. ఇప్పుడు నన్ను ఉన్నట్టుండి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతున్నావు. ఇప్పుడు నేను ఎక్కడికని వెళ్ళాలి? శివ, నువ్వు ఇంకా అమాయకంగానే ఆలోచిస్తున్నావు. నేను ఎక్కడికి వెళ్ళాలి అని ఎప్పుడు ఎవరిని అడక్కు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో నీ గమ్యం ఏమిటో నీకే తెలిసి ఉండాలి. ఎదుటివారి మీద ఆధారపడకూడదు. అర్థమయ్యిందా? నేనెక్కడికి వెళ్ళాలో నాకు తెలుసు. నా స్నేహితులు వచ్చారు, నేను అక్కడికి వెళ్తున్నాను. నువ్వెక్కడికి వెళ్ళాలన్నది నువ్వే నిర్ణయించుకోవాలి. దానితో నాకేం సంబంధం? రవి, నువ్వు తమాషాగా మాట్లాడుతున్నావా ఏమిటి? నువ్వు నన్ను ఆస్తి అమ్మి మరీ డబ్బులు తీసుకురమ్మన్నావు. నాకు ఉపాస కల్పిస్తాను అన్నావు. పట్నంలో విలాసవంతమైన జీవితం లభిస్తుంది అని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చావు. ఇప్పుడేంటి నాతో నీకేంటి సంబంధం అని అంటున్నావు? డబ్బు కూడా తీసుకున్నావు కదా. నాకు సంబంధం లేదు, నువ్వెక్కడికి వెళ్ళాలో నువ్వే చూసుకోవాలి అంటున్నావు. నాకేం అర్థం కావడం లేదు. ఏంటి, నువ్వు నాకు డబ్బులు ఇచ్చావా? అసలు గట్టిగా మాట్లాడితే నువ్వెవరో నాకు తెలియదు అంటాను. ఏం చేస్తావు నువ్వు? అసలు నీకు తెలియని సంగతి ఏమిటంటే, నేను మా అమ్మా నాన్నలతో గొడవపడి ఇంట్లో డబ్బులు నగలు బలవంతంగా తీసుకొని నేను ఇక్కడకు వచ్చేశాను. అర్థమైందా? కాబట్టి నేను ఇప్పట్లో ఊరికి కూడా రాను.
ఇప్పట్లో నేనెవ్వరికీ కనిపించను. నన్ను పట్టుకోవడం నీ తరం కాదు. నా గురించి మా అమ్మ వాళ్ళకి ఫిర్యాదు చేసి నన్ను కనిపెట్టవచ్చు అనుకుంటున్నావేమో. అటువంటివి ఏమీ జరగవు. నీ డబ్బు సంగతి మర్చిపోయి తిన్నగా మీ ఊరు వెళ్ళిపో. నాకు అర్జెంటుగా పెద్ద మోతాదులో డబ్బు అవసరమయ్యింది. అందుకనే మా ఊరొచ్చాను. అప్పుడే నువ్వు బకరాగా దొరికావు. దాంతో నీ ఆశ గమనించి నాలుగు మాటలు చెప్పాను. తెలిసిందిగా, మాట్లాడకుండా ఇక్కడి నుండి బయలుదేరు బాబు.
రవి చెప్పిన మాటలకు శివాకు దిమ్మ తిరిగిపోయింది. అప్పుడు కదా అన్న సత్యం చెప్పిన మాటలు, తల్లిదండ్రులు చెప్పిన మాటలు అన్నీ గుర్తొచ్చాయి. రవి మోసగాడన్న సంగతి సత్యం ఎప్పుడో గమనించాడు. తన మాటలన్నీ పెడచెవన పెట్టి డబ్బంతా తీసుకువచ్చి రవి చేతిలో పోశాడు. శివకు చాలా బాధ కలిగింది. తనకి రావలసిన ఆస్తి అంతా తీసుకొని దానిని చేతులారా రవి చేతిలో పెట్టాడు. ఇప్పుడు తన మొహం వాళ్ళకెలా చూపించాలి? రవి ఇంత దారుణంగా మోసం చేస్తాడని శివ అసలు ఊహించనే లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో తిరిగి ఊరికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్ళి జరిగిన సంగతంతా చెప్పాడు.
అరే తమ్ముడు, నేను చెప్పానా రవి సరైన వాడు కాదని నాకు ఆ రోజే అనిపించింది. వాడు ఊర్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు కూడా సరైన పద్ధతిలో ఉండలేదురా. అలాగే గొడవపడి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మా నాన్న ఎన్నేళ్లు బాధపడ్డాడో నువ్వు మర్చిపోయావు. వాడు నాలుగు మాటలు గొప్పగా చెప్పగానే వాడి మాయలో పడిపోయి వాని వెనకాలే వెళ్ళిపోయావు. అందుకే నేను నాన్న నిన్ను హెచ్చరించాలని చూశాం. నువ్వు చివరికి అమ్మా నాన్నలను కూడా తప్పుగా అర్థం చేసుకున్నావు. మంచేది చెడేది అని తెలుసుకోలేకపోతే ఎలా తమ్ముడు? ఆశపడవచ్చు, కానీ అది కూడా మంచి వైపే వెళ్ళాలి. సంయోన్యంగా మన కోరికల్ని తీర్చుకోవాలి. నువ్వు నా మాట విననే లేదు. నువ్వు ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే పట్నం వెళ్ళి ఏదైనా చేసుకుంటాను అంటే ఇక్కడ ఎవ్వరు కాదనే వాళ్ళు లేరిక్కడ. మొదట నువ్వు చెప్పగానే నువ్వు వెళ్ళు, నేను ఇక్కడ ఉంటానని చెప్పానా లేదా? కానీ రవిని నమ్మకాన్ని మాత్రమే నేను హెచ్చరించాను. నువ్వు చివరిలో మాట వినే పరిస్థితిని దాటిపోయావు. రవి మాటలని గుడ్డిగా నమ్మావు. సరే, జరిగిందేదో జరిగింది, ఇక వదిలేసే. నువ్వు పట్నం వెళ్ళి స్థిరపడాలని, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలని అని అనుకుంటే మరేం పర్వాలేదు. నా ఆస్తి ఉందిగా, అందులో కొంత భాగం నీకు నేనిస్తాను. దానిని నువ్వు అమ్మి సొమ్ము చేసుకొని పట్నం వెళ్ళు. నీ ప్రతిభతో ఉద్యోగం సంపాదించు. నెమ్మది నెమ్మదిగా డబ్బులు కూడబెట్టు. అనవసర ఖర్చులు పోకుండా డబ్బు పోగు చేయి. అప్పుడు నీకు, నీ తరాల తరాల వారికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది.
సత్యం ఇలా అంటాడని శివం అసలు ఊహించనే లేదు. సత్యం మాటలు వినకుండా తన చేతులారా తన డబ్బు పోగొట్టుకున్నందుకు తనని హేళన చేస్తారని, తనని చిన్నచూపు చూస్తారు అని అనుకున్నాడు శివ. కానీ తల్లిదండ్రులు పల్లెత్తే మాటైనా అనలేదు. అన్నయ్య కూడా తనకు వచ్చిన ఆస్తిలో కూడా తనకి కొంచెం ఇస్తానన్నాడు. కావాలంటే పట్నం వెళ్ళి కూడా ఉద్యోగం చేసుకోమన్నారు. శివాకి ఇప్పుడే నిజం అర్థమయ్యింది. తన తప్పు తెలుసుకున్నాడు. తల్లిదండ్రులను, అన్నను కూడా క్షమాపణ అడిగాడు. తల్లిదండ్రులు సత్యం మాట్లాడిన మాటలకి ఎంతో సంతోషించారు. శివ త్వరగానే తన తప్పు తెలుసుకొని వెనక్కు వచ్చినందుకు కూడా ఓ రకంగా ఆనందపడ్డారు. అప్పట్నుండి శివం సత్యం భేదభావాలు లేకుండా సంతోషంగా మెలిగారు. శివ తను అనుకున్నట్టుగానే పట్నం వెళ్ళి ఉద్యోగం సంపాదించాడు. అయితే ఈసారి డబ్బు పోగొట్టుకోలేదు, మరింత కూడబెట్టాడు. అన్న ఆస్తిని కూడా బాగా అభివృద్ధి చేశాడు. ప్రతి జీవితంలోనూ మంచు చెడులు అని రెండు దారులు ఉంటాయి. మనకు ఆశ కలిగినప్పుడు చాలా సుఖంగా, చాలా తేలికగా కనిపించే దారి చెడ్డదారే. ఏదైనా చెడు అయితే చాలా ఆకర్షంగా, చాలా సునాయాసంగా అనిపిస్తుంది. అప్పుడు దాని నుండి బయటపడి కష్టమైనా సరే మంచి దారిని ఎంచుకొని కష్టమో సుఖమో తెలుసుకొని నడిస్తే అప్పుడు అటువంటి పరిస్థితి ఎదుర్కోవలసిన అవసరం రాదు. అసలు జీవితంలో కష్టం ఉండకూడదు, అన్నీ సుఖాలే ఉండాలి అనుకుంటే అది జీవితమే అవ్వదు. ఏ జీవితంలోనూ అటువంటి అవకాశమే ఉండదు. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.